ఆ అడవిలో అయితే shoot చేసినప్పుడు నా ఫోన్ అయితే iPhone కెమెరా అయితే పగిలింది. అందుకోసం కెమెరా యూజ్ చేయడం కోసం అయితే ఇప్పుడైతే వేంపల్లికి అయితే బయలుదేరాను నేను మా బామ్మర్ది. సో ఇప్పుడైతే అపాచి మీద డిస్కవర్ మీద అయితే వెళ్తున్నాము. సో వేంపల్లి రూట్ చూసుకుంటే ఇంకా చాలా దారుణంగా ఉంది. ఈ రూట్లో బండి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టము. సో సో చూసి జాగ్రత్తగా వెళ్ళండి ఎక్కడైనా కానీ. సో అది వచ్చి గండి క్షేత్రం అంట, గండి గండికోవూరు అంటారు దీన్ని, గండికొండ.
కొండ గండి కొండ.
సో అదన్నమాట. ఇప్పుడైతే నేను యాంపల్లికి వెళ్ళి అక్కడ లెన్స్ ఉన్నాయంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫోన్కి ఏమవుతుందో నేను పోయి చూపించుకోవాలి. చూద్దాం అక్కడ ఎంత పడుతుందో ఏంటో. తలకాయ నొప్పి అయిపోయింది. తర్వాత అది ఎంత పడుతుందో ఏమో. సో అదనమాట. చాలా బాధ వేస్తుంది. లేక లేక పిల్లల్ని కాపాడంటూ కాపాడుకున్నాను చిన్నప్పటి నుంచి ఫోన్ని అలా. ఇప్పుడు పుట్టిన పిల్లలతో ఎంత కాపాడుకుంటారో ఆ విధంగా అయితే నా iPhone అంతగానో కాపాడుకున్నాను. కానీ లాస్ట్కి ఇంత దారుణంగా తయారైపోయింది. ఆ అడవిలో చిన్న ఒక రాయి తగలగానే కెమెరా అయితే పగిలింది. సో నాకైతే మనసు చాలా బాధగా అనిపిస్తుంది. ఆ గుండె నార్మల్గా కొట్టుకున్న గుండె వచ్చి ఒకేసారి సడన్గా వేగంగా అయితే కొట్టుకుంది. సో నా బామ్మర్దిగా చాలా బాధపడ్డారు లాస్ట్కి. మళ్ళీ అంతలోనే మా ఫ్రె బామ్మర్దికి తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే ఫోన్ చేసి అప్పుడప్పుడు కనుక్కుంటే ఉన్నాయి అని చెప్పగానే ఇంకా అంతలోనే మేమైతే వెంపల్లికి అయితే బయలుదేరుతున్నాము అక్కడ రాగానే. సో అదన్నమాట. ఎనుములు ఎంత హారన్ కొట్టినా ఎవడు ఎవరు చచ్చిపోయినా ఏమో మాత్రం కదలవు, ఇలానే ఉంటాయి. సో బస్సు అయితే వస్తుంది రాయచోటి టు వేంపల్లె,
మా ఊరి బస్సు.
మా ఊరు బస్సు. సో ఆ ఊరు పేరు వినగానే దాంట్లో వచ్చిన ఫీల్ వేరప్ప, నిజంగా చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. సో ఇదైతే గండికి దగ్గరలో చక్రాపేటకి చెక్ పోస్ట్ ఇది.
ఇప్పుడు
ఏదో మొత్తం ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము ఇక్కడ నుంచి అయితే. ఇదే మనకు ఇక్కడ నుంచి అయితే గండి చిత్రం, ఇక్కడ నుంచి వాటర్ అయితే వస్తాయి. సో ఇప్పుడైతే వాటర్ అయితే లేదు, చాలా బాగుంటుంది ఇక్కడ వాటర్ ఉన్నప్పుడు అయితే జనాలు అయితే కుప్పలు కుప్పలుగా వస్తారు. నేను ఎప్పుడో రెండు సంవత్సరాల ముందట అయితే చూశాను ఇక్కడ ఫుల్గా వాటర్ రావడం, వర్షాలు పడి ఏకంగా ఒకేసారి ఎంత
స్టార్ట్ చేశారు.
కొత్తగా అయితే బ్రిడ్జ్ అయితే స్టార్ట్ చేశాడు. ఎందుకంటే వాటర్ పైనుంచి వస్తున్నాయి కాబట్టి అయితే నీళ్ళంతా వెళ్ళిపోతున్నాయి, వాళ్ళ పంటలంతా నాశనం అయిపోతున్నాయని. సో అందుకోసం ఈ నీళ్ళంతా ఈ సైడ్ మొత్తం వచ్చేస్తుంది, అందుకోసం వాళ్ళ పాడవుతుందని వీళ్ళు అందుకోసం బ్రిడ్జ్ అయితే కడుతున్నారు కొత్తగా అక్కడ రాకుండా. సో నిజంగా వరి పంటల్లో ఇలా వస్తే నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో ఆ
చూడండి కొండ.
ఈ కొండ చూడండి, దగ్గర నుంచి చూస్తే ఆ ఫీలే వేరప్ప నిజంగా. ఎంత బాగుందంటే దగ్గర నుంచి చూడడం వేరు, దూరం నుంచి చూడడం వేరు. కానీ సో ఎంజాయ్ చేయాలంటే ఇట్లాంటి టైంలో వచ్చి ఎంజాయ్ చేయడమే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. ఇది మొత్తం నీళ్ళు పోతే ఆ పోల్ మొత్తం నిండిపోతుంది. కరెంట్ పోల్ మొత్తం పైకి అయితే వచ్చేస్తాయి నీళ్ళు, అంత ఫుల్ అయిపోతాయి ఇక్కడ నీళ్ళు వస్తాయి కనుక. నేను రెండు సంవత్సరాల కిందట అయితే చూశాను, కానీ ఇప్పుడు చూస్తే కనుక లేదు.
కదా
సో
షార్ట్ పుట్టాయి, షార్ట్ పుట్టాయి
ఇక్కడ తేనె పెట్టెలు అయితే చాలా ఉన్నాయి చూడండి. ఆడ కొండలో మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు, బట్ చాలా పైన ఉన్నాయి తేనె పెట్టెలు చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా చిన్నగా ఉన్నాయి.
నేను చెప్తా అంటే వింటా ఉన్నాము. సో ఇప్పుడు మొత్తం అయితే మొత్తం మారిపోయింది గండి, ముందంత లేదు. ఇక్కడ ఎక్కడో సొరంగం ఉంది, నేను విన్నాను. గండి లోపల నుంచి తీసంగం అయితే ఉండాలి. అది ఎక్కడ ఉందో సొరంగ మార్గం. ఇక్కడ ఒక దేవాలయం కూడా ఉండాలి, ఆలయము. సో ఇక్కడ జనాలు అయితే చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచి అయితే వచ్చి ఇక్కడ గుళ్ళు చేపించుకుంటా ఇలా ఈ విధంగా స్నానాలు చేసుకుంటా పాపాలు తుడుచుకుంటా ఉంటారు.
ఇప్పుడు
సో అదన్నమాట. ఇది ఆ ఊరు. ఇంకా కడుతున్నారు దేవాలయం స్టార్ట్ అయితే చేశారు, ముందు అయితే లేదు, ఇప్పుడు కొత్తగా అయితే రీసెంట్గా కడుతున్నారు.
కడుతున్నారు.
ఇంకా పాతది పగలగొట్టేసి కొత్తగా అయితే రెడీ చేస్తున్నారు.
పాతది పగలగొట్టేసి
ఇక్కడైతే మొత్తం ఫుల్ అయిపోతారు జనాలు. ఇది కనుక మొదలైతే కనుక ఎక్కడెక్కడి నుంచి వస్తారు జనాలు ఇక్కడికి.
గట్టి వారాలు అంటారు.
దీన్ని చూడండి, గండి వారాలు అంటారు అదన్నమాట. ఇది మొత్తం నది ఈ పక్క నుంచి ఆ లాస్ట్ దాకా ఇది ప్రవహిస్తా ప్రవహిస్తా వేంపల్లి సైడ్కి అట అట వెళ్ళిపోతా ఉంటుంది. మా టూరిస్టులు వచ్చినప్పుడు ఇక్కడ ఫ్లాట్లు అయితే వీళ్ళకి బాడీకి ఇస్తూ ఉంటారు వీళ్ళు
ఎందుకు ఇస్తారు?
ఆ రెంట్ కోసము. ఇక్కడ రెంట్లు అన్ని మా ఇల్లులు అయితే రెంట్ ఇస్తూ ఉంటారు ఇక్కడ Tourism places.
టూరిజం అంటారు కదా.
నిజంగా ఇలాంటి ప్లేస్ చూడాలంటే ఎప్పుడో ఒకసారి చూడాలా. ఇప్పుడు ముందర చూసిన వైఎస్ఆర్ది త్రిబుల్ ఎయిట్ ఏదో ఉన్నది అక్కడ, వైఎస్ఆర్ బొమ్మలు అంతా మొత్తం ఉంటుంది. వైఎస్ఆర్ యొక్క వైఎస్ఆర్ సమాధి కూడా ఉన్నది అక్కడ. కొంచెం ముందరికి వెళ్తే చూద్దాము, ఎప్పుడైనా టైం దొరికితే అది కూడా చూపిస్తాము దగ్గరలో. తాటి తాటి గింజల చెట్లు చూడండి, అక్కడ ముందర కనిపిస్తుంది కదా, చెప్తారా ఇప్పుడు ప్రాణాంతరమైన అప్పుడు వాళ్ళు వెళ్ళే వాళ్ళు, కానీ ఇప్పుడైతే జనాలు వైఎస్ఆర్ జయంతి అందుకోసం అయితే పోస్టర్లు తగిలించారు.
మార్గం
డెబ్బై ఐదు డెబ్బై ఐదవ రోజు జయంతి అంట, డెబ్బై ఐదు సంవత్సరాల జయంతి అంట వైఎస్ఆర్ది.
జయంతి అంట. చూడండి ఎంత
ఎంత పెద్దగా ఉందో చూడండి. సో పైన అదే స్వర్గ మార్గము. సో అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అదే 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 స్వర్గ మార్గము, లోపలికి వెళ్ళడానికి దారి.
ఐదు
ఫైనల్ అయితే వేంపల్లికి అయితే చేరుకున్నాము. వేంపల్లి బైపాస్ ఇంకా ఇది ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా బైపా వేంపల్లికి అయితే బయలుదేరిపోతాం. సో అదన్నమాట, ఇదే వేంపల్లి. దానికైతే వేంపల్లికి అయితే ఎంటర్ అయితే ఇచ్చినాము. సో ఇదన్నమాట వేంపల్లి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్గా వెళ్ళి మొబైల్ షాప్కి అయితే వెళ్దాము. మన మొబైల్ పగిలింది కదా కెమెరా, అది వేయించడం కోసం అయితే వెళ్ళాలి. సో మా వేంపల్లి ఎంట్రన్స్ అయితే ఇదే, పెట్రోల్ బంక్ అయితే స్టార్టింగ్ ఇది. ఇక్కడ నుంచి అయితే మన అడ్రోట్, ఫస్ట్ స్టాండ్ అడ్రోట్ అంటారు ఇల్లు, ఆ అడ్రోట్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ మొబైల్ షాప్కి వెళ్ళి ఫోన్ కెమెరా వేయించుకుంటే నాకు మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే బాగా ఇష్టపడి తీసుకున్న ఫోను, కానీ ఇంత ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. సో అది టైంకి సంబంధించిన మాట, మనం ఏం చేయలేం, దానికి జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ మనసు గుండరాయి బండా చేసుకుని పోవాల్సిందే లాస్ట్కి. సో అదన్నమాట. వెళ్దాం రండి, ఇంకా మీకు వ్యూ పాయింట్లు కూడా చూపిస్తాము. సో ఇదే వేంపల్లి, వేంపల్లి
విఎంపిఎల్ఎల్ఐ
వేంపల్లి
విఎంపిఏఎల్ఎల్ఐ వేంపల్లి.
వేంపల్లి ఇదన్నమాట మస్జిద్, చాలా పెద్ద మస్జిద్ ఇదంతా. ఇది అంతా మస్జిద్ రూములే, బాలికలు అయితే ఉన్నారు ఇలా, మొత్తం మస్జిద్ రూములే. సో అక్కడ ముందర చూస్తే వైఎస్ఆర్ బొమ్మ ఉంది.
ప్రస్తుతానికైతే మనం వచ్చేసాము వేంపల్లిలో.
ఇదే మొబైల్ షాప్కి అయితే వచ్చాము. హలో మొబైల్స్ అంట, హలో మొబైల్స్కి అయితే వచ్చేసాము. హలో మొబైల్ లోపలికి వెళ్ళి చూద్దాము. సో మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ షాప్కి అయితే వచ్చాను. ఇదే ఆ మొబైల్ షాప్. ఇక్కడ కెమెరా దొరుకుతుందని ఇక్కడికైతే పిలుచుకొని వచ్చారు. ఇక్కడ వాళ్ళ ప్రైస్ ఎంత అంటారో ఏమో తెలియదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసు. సో ఇదే నా మొబైల్ కెమెరా అయితే పగిలింది. చూడండి ఎంత దారుణంగా పగిలిందో, గుండె అయితే పగిలిపోతుంది, అంత దారుణంగా పగిలింది ఇది. చూస్తా ఉంటేనే నాకు అసలు మనసు ఒప్పట్లేదు. లాస్ట్కి అయితే కెమెరా అయితే తెప్పించాను ఫైనల్లీ అయితే. ఇంకా కెమెరా తెప్పించా కానీ చూశాను, ఓపెన్ చేసి చూసానేమో. సో నా బ్యా నా గుడ్ లక్, ఎందుకంటే కెమెరా అయితే పగలలేదు, లెన్స్ మాత్రమే పగిలింది. అందుకోసం అయితే లెన్స్ అయితే మార్చాను. ఈ లెన్స్ వచ్చి వాడు ఎంత అన్నాడంటే ఐదు వందల యా యాభై రూపాయలు అన్నాడు, మూడు లెన్సులు. నేనైతే షాక్ అయిపోయాను, ఎంత రేటు. ఇంకా అది నా నాది లెన్సులు వచ్చి బ్లూ కలరు, నా బ్లూ కలర్ లెన్స్ ఒకటి పగిలింది. ఇంకా తెప్పించింది వచ్చి బ్లాక్, దీంట్లో వచ్చి కలర్స్ బ్లూ లేదంట, అందుకోసం బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ అయితే తీసుకున్నాను. ఇది ఐదు వందల ఇరవై రూపాయలు అంట, కడప నుంచి అయితే తెప్పించారు. ఇంకా అయితే మొత్తానికి అయితే తీసుకున్నాను. తీసుకుని వచ్చి ఇంట్లో నేనే వేసుకుంటున్నాను, క్లీన్ చేసుకొని క్లాత్తో.
సో లెన్సులు చూడండి ఎంత బాగున్నాయో. సో అదన్నమాట. లెన్స్ ఎప్పుడైనా కానీ ఇలాంటి లెన్సులు ఉంటే కెమెరాకి జాగ్రత్తగా ఫోన్ అయితే ఫుల్ సేఫ్టీలో ఉంటుంది. లేకుండా లెన్స్ లేకుండా ఉంటే నా ఫోన్ అయితే ఈ పాటికి పగిలిపోయేది. అది నా అదృష్టము. అదే పనిగా లేకుండా ఉంటే కనుక నా మొత్తం లక్ష రూపాయలు మొత్తము లాస్ అయ్యేది అంత దారుణంగా. సో అదన్నమాట. ఇప్పుడు నేనే మొత్తం నేను అంత అదే నేనే క్లీన్ చేసుకొని వాళ్ళు వేసిస్తానన్నారు, వద్దు నే నా అంతకు నేనే వేసుకుంటా అని ఇంట్లోనే వేసుకున్నాను తెప్పించుకొని. సో మనమైతే మన చేతులతో వేసుకుంటే ఆ హ్యాపీనెస్ ఆ ఫీలే వేరబ్బా. అందుకోసమని ఇంట్లోనే తెప్పించుకొని నేనే నా చేతులతో స్వయంగా నా చేతులతో అయితే వేసుకున్నాను. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది అబ్బా, ఆ ఫీలే వేరు. ఇంకా లెన్స్ అయితే ఇంకో వేస్తున్నాను, ఎందుకంటే జాగ్రత్తగా ఉంటుంది మొబైల్, అందుకోసం మరీ ఇంకో లెన్స్ అయితే తెప్పించాను. ఏమంటే ఈ లెన్స్ వేయగానే ఆ లెన్సులకి చాలా దెబ్బ అయితే పడింది. ఎందుకంటే ఈ లెన్స్లో క్లారిటీ అయితే బాగలేదు. అంటే వే అన్నీ ఇది వచ్చి రెండు బ్లూ అయితే ఉన్నాయి, ఇది వచ్చి బ్లాక్ ఉంది. ఫోన్ మొత్తమే కలర్ మొత్తం మారిపోయింది. నాకైతే బాగా నచ్చలేదు, అస్సలు నచ్చలేదు నాకైతే. అంతా చేంజెస్ అయిపోయింది, మొబైలే షేపే మారిపోయింది నిజంగా. ఎటోటి ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అందుకోసమని ఎటోటి తెప్పించుకున్నాను. ఫైనల్లీ అయితే నేనైతే చాలా చాలా హ్యాపీ అబ్బా. ఇంకా ఫా గ్లాస్ అయితే వేయించుకున్నాను. అది నాకు చాలా ఎగ్జైట్గా అయితే ఉండాది. నేను ఎప్పుడు అనుకోలేదు ఇలా పగులుతుందని, ఎప్పుడు అనుకోలే. ఇంకా లాస్ట్కి అయితే వేయించుకున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి, చిన్న పిల్లల్లా చూసుకోవాలి. ఇంకా ఈ మొబైల్ని అయితే ఇంకా చాలా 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 జాగ్రత్తగా అయితే చూసుకోవాలి నేను, చిన్న పిల్లల్లా కూడా. సో అదన్నమాట. పగిలిన లెన్స్ అయితే ఇది, వేసిన లెన్స్ అయితే అది. మొత్తం లెన్స్కి అయితే పగిలింది. సో నేనైతే ఇంకా నుంచి జాగ్రత్తగా ఉండాలి.
రెండు బాగున్నాయి, ఒకటి బాగాలేదు కాబట్టి మార్చాను. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయి రెండు, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఈ రెండు కూడా మార్చుకోవచ్చు. ఓకే, సో అదన్నమాట. బాయ్.